సహకార అర్బన్ బ్యాంక్ కరీంనగర్ ఎన్నికల్లో మా యొక్క విజయానికి మాపై నమ్మకంతో ఓటు వేసినటువంటి గౌరవ బ్యాంకు సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి 8.5 సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరిగిన సందర్భంగా గౌరవ సభ్యులు కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే పాలకవర్గం పిఐసి కమిటీ ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే, గతంలో పాలక వర్గాలు ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే అనేది వారికి కొంత సౌకర్యాలు, వారికి ఏదైతే పాలకవర్గం చేసే పనులు ఉన్నాయో అవి కానందువల్ల దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మమ్మలను గెలిపించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా బ్యాంకులో మా పాలకవర్గం ఉన్నప్పుడు ఏదైతే 60 కోట్ల రూపాయలు డిపాజిట్స్ తీసుకురావడం జరిగిందో 10 సంవత్సరాల్లో, ఈ 8.5 సంవత్సరాల్లో కేవలం 9.5 కోట్ల రూపాయలు రావడం జరిగింది. వ్యాపారం విస్తరించడానికి ఏదైతే డిపాజిట్స్ ఉంటేనే మనం లోనింగ్ ఇస్తాం కాబట్టి ఆ డిపాజిట్స్ రావడానికి కొంత ప్రజలకు కానీ సభ్యులకు కానీ నమ్మకం అనేది ఉండాలి. పర్మనెంట్ పాలకవర్గం లేదు కాబట్టి కొంత అది కొరవడింది. ఇప్పుడు మా పాలకవర్గం వచ్చిన తర్వాత ఎన్నికల్లో మేము ఏదైతే హామీ ఇచ్చామో రాబోయే 5 సంవత్సరాల పదవి కాలంలో బ్యాంకును 200 కోట్ల డిపాజిట్ వచ్చే విధంగా కృషి చేస్తామని, అలాగే బ్యాంకు కరీంనగర్, జగిత్యాల్ ఈ మధ్యకాలంలో గంగాధర బ్రాంచ్ ఓపెన్ కావడం జరిగింది. అలాగే జమ్మికుంట, హుస్నాబాద్ వేరే మంచి అభివృద్ధి చెందే ఏదైతే ప్రదేశాలున్నాయో అక్కడ లైసెన్సులు అప్లై చేసి బ్రాంచులు ఒక 4 నుంచి 5 బ్రాంచులు వచ్చే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదే బ్యాంకును అభివృద్ధి బాటలు తీసుకెళ్ళి మంచి లాభాల బాటలో ప్రయాణించినప్పుడు రిజర్వ్ బ్యాంక్ వారు కూడా సభ్యులకు ఏదైతే వాళ్ళ వాటాదానం ఉన్నదో వారికి డివిడెంట్ వచ్చే విధంగా కృషి చేస్తూ ప్రతి సంవత్సరం కూడా బ్యాంకు గౌరవ సభ్యులకు లాభాల్లో వారికి డివిడెంట్ రూపంలో లాభాలను పంచడానికి కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లోనింగ్ విషయానికి వస్తే ఇప్పుడు ఏదైతే హౌస్ మార్టిగేజ్ లోన్స్ ఉన్నాయో అదే కాకుండా ప్రభుత్వ రంగ బ్యాంకులు ప్రైవేట్ రంగ బ్యాంకులు ఇచ్చే విధంగా ఇల్లు నిర్మించుకోవడానికి హౌస్ కన్స్ట్రక్షన్ లోన్స్, అలాగే ఓడీ సౌకర్యం, క్యాష్ క్రెడిట్ సౌకర్యం, ప్రభుత్వ ఉద్యోగులకు పర్సనల్ లోన్స్, ఎందుకంటే పర్సనల్ లోన్స్ సెక్యూరిటీ ఉండేవి కాబట్టి గవర్నమెంట్ ఎంప్లాయీస్కు వాళ్ళ శాలరీ కట్టింగ్ ద్వారా వాళ్ళకు ఇన్స్టాల్మెంట్స్ కట్టే విధంగా ఏర్పాటు చేస్తాం. అలాగే వెహికల్ లోన్స్ గతంలో ఇచ్చినవి సరైన విధంలో రికవరీ కాకపోవడం వల్ల వెహికల్ లోన్స్ బంద్ చేయడం జరిగింది. దానికి కూడా ఒక విధానాన్ని, పటిష్టమైన విధానాన్ని రూపొందించుకొని వెహికల్స్ లోన్స్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే డిపాజిట్దారులు ఏదైతే డిపాజిట్ పెడతారో అది బయటికి మనం లోనింగ్ ఇస్తేనే మనకు ఇంట్రెస్ట్ రూపంలో మనకు ఆదాయం వస్తుంది. కాబట్టి తప్పకుండా ఇవన్నీ లోన్స్ ఇంట్రడ్యూస్ చేసి బ్యాంకుకు మంచి లోనింగ్ తీసుకొచ్చి బ్యాంకును మంచి లాభాల బాటలో తీసుకెళ్దామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే బ్యాంకు ఏదైతే స్టాఫ్ ఉన్నారో స్టాఫ్ వారి యొక్క మాకు కూడా తప్పకుండా వారి మద్దతు, వారి యొక్క కృషి కూడా అవసరం ఉంటుంది. కాబట్టి మంచి ఇప్పుడు గంగాధర బ్రాంచ్ వచ్చింది, రేపు పొద్దున బ్రాంచ్లు వచ్చినా కూడా ఎటువంటి అవకతవకలు లేకుండా పారదర్శకంగా రిక్రూట్మెంట్ చేసి వారు బ్యాంకుకు మంచిగా మెరుగైన సేవలు అందించే విధంగా మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళను ఏదైతే మనం రిటర్న్ టెస్ట్ కండక్ట్ చేస్తామో దానిలో మెరుగ్గా వచ్చిన వాళ్ళనే సెలెక్ట్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే బ్యాంకు ఆన్లైన్ సౌకర్యం ఏదైతే వేరే బ్యాంకుల్లాగా మనం కూడా ఆన్లైన్ సౌకర్యం ఇప్పుడు ఏటీఎం ఒకటి ఉంది, అక్కడ కూడా ఏర్పాటు చేస్తాం. ఇది కూడా బయట పెట్టే ప్రయత్నం చేస్తాం, ఎందుకంటే లోపల ఉంటే మనకు ఏర్పడతలేదు కాబట్టి బయట కూడా ఈ మార్కెట్లో ఎక్కడన్నా మంచి ప్లేస్ చూసుకొని ఏటీఎం సౌకర్యం కూడా కల్పిస్తాం. మనకు ఆల్రెడీ ఏదైతే కార్డ్స్ ఉన్నాయో ఇప్పుడు కార్డ్స్ కూడా ఇప్పుడు రావడం జరిగింది. ఆ కార్డ్స్ ద్వారా కూడా ఆన్లైన్ సౌకర్యం ఏదైతే గూగుల్ పే, ఫోన్పే, ఈ యొక్క యూపీఐ పేమెంట్స్ ఉన్నాయో ఆ పేమెంట్స్ మనకు బ్యాంకు ఖాతాదారులకు మెరుగైన సేవలు ఉండే విధంగా యూపీఐ పేమెంట్ తీసుకొచ్చి దాన్ని కూడా అమలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కాంపిటీషన్ యుగంలో అవన్నీ ఉంటేనే మనకు బ్యాంకు ముందడికి పోవడానికి అవకాశం ఉంటుంది. ఎస్బీఐ అకౌంట్స్ కూడా వివిధ కరెంట్ అకౌంట్స్, ఎస్బీ అకౌంట్స్ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి మీకు క్యాష్ క్రెడిట్, ఓడీ సౌకర్యం ఇస్తాం, మార్టిగేజ్ చేసుకొని బయట బ్యాంకులకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అదే ఇంట్రెస్ట్తో మేము ఇస్తాం, మా దగ్గరికి రండి అని చెప్పి ఒక టీం వైజ్గా టీమ్ స్పిరిట్ తోటి తిరిగి మంచి వ్యాపార వర్గాలను కూడా ఇందులో అకౌంట్స్ ఓపెన్ చేపించి ఈ యొక్క వ్యాపారాన్ని ఇంప్రూవ్ చేయడానికి మా యొక్క పాలక మండలి తప్పకుండా కృషి చేస్తామని తెలియజేస్తూ ఉన్నాం.
మీ దగ్గర కొన్ని పెండింగ్ అంటే బాగా చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి రుణాలకు ఏదన్నా వన్ టైం సెటిల్మెంట్ ఏదో రిజర్వ్ బ్యాంక్ కూడా పర్మిషన్ ఇచ్చిందని తెలిసింది.
ఈ మధ్యకాలంలో పారుబకాయిలు అంటే మార్టిగేజ్ లోన్స్ ఉన్నాయి, కానీ అది రికవరీ కావట్లేదు. ఎందుకంటే వాళ్ళకి రీపేయింగ్ కెపాసిటీ లేక అమ్ముకుంటే వస్తుంది, కానీ ఏంటంటే దానికి కోర్టుకు పోవడం ఇవన్నీ సమస్యలు కొన్ని ఉంటాయి. కాబట్టి దాని ద్వారా ఈ మధ్య కాలంలో రిజర్వ్ బ్యాంకుకు ఒక కమిటీ రూపొందించుకొని దానికి ఏ విధంగా చేయాలి, ఆ యొక్క వన్ టైం సెటిల్మెంట్ చేసి మనకు సభ్యులకు పారుబాకాయిలు ఏదైతే ఉందో దాని ద్వారా ఆ సెటిల్మెంట్ ద్వారా క్లియర్ చేసుకొని మనకు అసలు కానీ తర్వాత దానిలో కొంత రూపంలో ఇంట్రెస్ట్ వచ్చే విధంగా చేస్తే రిజర్వ్ బ్యాంకు దగ్గర ఏంటంటే మన ఎన్పిఏ నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ అనేది ఓవర్ డ్యూస్, అది ఎంత తక్కువ ఉంటే బ్యాంక్ అంత పటిష్టంగా ఉంటున్నట్టు. అందుకే దాన్ని రికవరీ చేసే విధంగా గతంలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు బ్యాంకు పుట్టినప్పటి నుంచి personal loans member to member surety పెట్టుకొని ఏదైతే ఇచ్చిండ్రో అప్పుడు అవి ఒక 35 నుంచి 40 లక్షల రూపాయలు మొండి బకాయిలు ఉండే. రిజర్వ్ బ్యాంక్ వారు ఎప్పుడు మీటింగ్కి వెళ్ళినా ఎప్పుడు ఇన్స్పెక్షన్కి వచ్చినా కూడా వారు ఈ యొక్క మొండి బకాయిలను మీరు మాకు లెటర్ రాయండి, మేము మీకు పర్మిషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని అప్పుడు ప్రభుత్వ కోఆపరేటివ్ అధికారులు ఉండ్రి, మా సేల్ ఆఫీసర్తోని అన్ని ఇండ్లకు వాళ్ళు ఇచ్చిన అడ్రస్లలో ఆ లోనింగ్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరి దగ్గర కూడా తిరిగి సర్వే చేసి వీళ్ళు ఇక్కడ లేరు, వీళ్ళు చనిపోయినరు, అవన్నీ వాళ్ళ రిపోర్ట్స్ దాని ప్రతి ఒక్క లోన్కు అప్పుడు రిపోర్ట్ తీపించుకొని రిజర్వ్ బ్యాంక్ పర్మిషన్ లెటర్ తీసుకున్న తర్వాత ఆ పారు బకాయిలను కూడా రద్దు చేయడం జరిగింది. అంటే బ్యాంకుకు నష్టం జరగదు, లాభాలలోకి వెళ్ళి తీసి ఆ యొక్క రిజర్వ్స్ పెట్టినాం, అవి రాకున్నా ఈ రిజర్వ్స్ అనేది దానిలోకి వచ్చేస్తుంది. కాబట్టి అదే విధంగా చేసినాం. దాని మీద కూడా అప్పుడు ఏంటంటే కొంతమంది అవి రద్దు చేసింది అనేది కూడా మా మీద కొంత అది చేసిండ్రు. కానీ ఏ ఎంక్వైరీ జరిగినా కూడా మాకు ఎక్కడ కూడా ఎవరు కూడా మేము తప్పు చేసినామని చెప్పలేదు. మాకు క్లీన్ చిట్ ఇచ్చారు. మేము పాలకవర్గం ఉన్నప్పుడు ఎవరు ఏం చేసినా కూడా ఎక్కడ ఎంక్వైరీలో కూడా ఎక్కడ కూడా మా తప్పు అని చెప్పలేదు. వారు సహకార శాఖ వారు కూడా దీని గురించి పర్మిషన్ రిజర్వ్ బ్యాంకు చూసిన తర్వాత మీరు కరెక్ట్ చేసిండ్రు, ఓడ్యూస్ తగ్గుతానే దీంతో తప్ప ఇవి రాని ఎప్పుడు రాని మీరు పెట్టుకొని ఏం లాభం అని దాంతో రిజర్వ్ బ్యాంక్ వారు తీసేయమన్నారు. అది తీసేసినాం. ఇప్పుడు వన్ టైం సెటిల్మెంట్ కూడా పర్మిషన్ ఇచ్చిండ్రు. అది కూడా ఎన్ని సంవత్సరాలు తీసేయాలి ఏందనేది ఒక గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసుకొని దాని ద్వారా కూడా వాళ్ళను అది చేసుకొని అవి కూడా క్లియర్ చేస్తే బ్యాంకుకు కూడా మనకు ఎన్పిఏ తగ్గుతుంది, ఓవర్ డ్యూస్ తగ్గుతాయి. ఇక ముందు ఇచ్చేటి ఆ విధంగా ఉండకుండా మంచి పటిష్టమైనటువంటి రీపేయింగ్ కెపాసిటీ ఉన్న వాళ్ళకే లోనింగ్ ఇస్తాం. ఈ సందర్భంగా ఏంటంటే లోనింగ్ తీసుకున్న వాళ్ళు కూడా బ్యాంక్ అభివృద్ధికి వారు రెగ్యులర్గా లోన్స్ కట్టి బ్యాంకు అభివృద్ధికి కృషి చేయాలి. ఎందుకంటే లోన్ తీసుకున్న వాళ్ళు గౌరవ సభ్యులే, బ్యాంకుకు తీసుకున్న వాళ్ళు కట్టాలి. కట్టినప్పుడు ఏంటంటే వేరే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, రొటేషన్ ఉంటుంది. కాబట్టి సభ్యులకు కూడా విన్నవించుకునేది ఏంటంటే మీరు తీసుకున్న లోన్స్ ఎవ్రీ మంత్ మంచిగా కట్టుకొని 3 నెలలు ఓవర్ డ్యూస్ కాకుండా చూసుకొని బ్యాంకు అభివృద్ధికి కూడా మీ వంతు సహకారం అందించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
తర్వాత ఈ మధ్యకాలంలో మీ ఎన్నికల నేపథ్యంలో కొందరు అంటే మీ బంగారు నగలు కాకుండా గిండి నగలు పెట్టి లోన్లు తీసుకున్నారని ఒక ఆరోపణ ఉంది. అసలు వాస్తవం అది ఎంతవరకు కరెక్ట్?
నేను 2007లో చైర్మన్గా ఎన్నికైన తర్వాత గోల్డ్ లోన్స్ ఓవర్ డ్యూ అయిపోయినాయి, 1 ఇయర్ దాటినాయని వేలం పెట్టాలి, కొంత పెండింగ్ ఉండే అవన్నీ తీసి అప్రైజర్ తోటి మొత్తం ఇన్స్పెక్షన్ చేసి ప్రతి ఒక్క లోన్ అకౌంట్కి లోన్ అమౌంట్కి ఏంటంటే దాన్ని చూసుకొని అన్నీ చెక్ చేసి వేలానికి పెడతారు. ఆ చెక్ చేసినప్పుడు ఏమైందంటే జగిత్యాల బ్రాంచ్లో, కరీంనగర్ బ్రాంచ్లో సేమ్ అదే పేర్ల మీద ఫేక్ గోల్డ్ మీద లోన్ తీసుకోవడం జరిగింది. నేను 2007 సంవత్సరంలో వచ్చినప్పుడు బయటపడ్డది. అదేంటంటే నేను రాకముందు ఉన్నటువంటి లోనింగ్ అది ఒకటి. దాని తర్వాత ఏంటంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే సహకార శాఖ వారు కూడా విచారణ చేయడం జరిగింది. దాని సందర్భంగా ఏంటంటే అప్పుడు అడ్రస్ ప్రూఫ్ అనేది ఉండకపోతుండే, వాళ్ళ ఎక్కడ కూడా అడ్రస్ దొరకలేదు. సిఐడి వారు కూడా ఎంక్వైరీ చేసిన దాని మీద, ఎందుకంటే గతంలో ఇటువంటి చేసిన వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ అది తీసుకొని చేసినారు, ఎక్కడ కూడా దొరకలేదు. అందుకే అప్పుడు జరిగినటువంటి వివిధ అంశాల మీద ఎంక్వైరీ అయితే జరిగిందో అప్పుడు రాజారామరెడ్డి గారు సిఓ గారు ఉండే. ఆ రాజారామరెడ్డి గారు సిఓ గారు ఏంటంటే ఎక్కడున్నా కూడా సిఓనే అటు ఇటు బ్రాంచ్కి పోయినా ఇక్కడికి పోయినా సిఓ గారు ఉంటారు, ఏదున్నా వెరిఫికేషన్ చేయవలసిన బాధ్యత ఉంటుంది. అలాగే ఇంకా వేరే అలిగేషన్స్ మీద కూడా అవుట్ ఆఫ్ 10 8 ప్రూఫ్ అయినాయి. సహకార శాఖ అధికారులు 51 ఎంక్వైరీలు దాన్ని నివేదించారు. కాబట్టి ఏంటంటే అతను రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ అప్పుడు ఉన్నటువంటి పాలక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మళ్ళీ ఆయన రీఇన్స్టేట్ చేసారు కదా డబ్బులు ఇచ్చి.
రీఇన్స్టేట్ అనేది అది గౌరవ హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకురావడం జరిగింది. అది ఇప్పుడు కరీంనగర్ కోర్టులో ఒకరికి శిక్ష పడితే హైకోర్టు దాన్ని కొట్టేస్తుంది. మా విచక్షణ మేరకు అతని 10 అలిగేషన్లో 8 ప్రూఫ్ అయినాయి కాబట్టి అతన్ని రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ సహకార శాఖ ఎంక్వైరీ ఆఫీసర్ చంద్రమోహన్ రెడ్డి గారు ఇప్పుడు అడిషనల్ రిజిస్ట్రార్ కరీంనగర్ హైదరాబాద్లో ఉన్నారు. వారు ఎంక్వైరీ చేసి he is unfit for CO post, you make further alternate arrangement అని క్లియర్గా అందులో మెన్షన్ చేసిండ్రు. అది దృష్టిలో పెట్టుకొని అతన్ని రిమూవ్ చేయడం జరిగింది. గౌరవ హైకోర్టు ఇచ్చింది కాబట్టి మళ్ళీ రీఇన్స్టేట్ చేసుకున్నారు. దానికి ఆ పాలక వర్గానికి ఆ యొక్క శిక్ష మేము ఏదైతే వేసినామో దానికి సంబంధం లేదు. కోర్టును మనం ఎట్లయినా గౌరవించవలసిందే, మళ్ళీ తీసుకున్నారు.
మీరు హైకోర్టుకు అప్పీల్ చేసుకుంటే ఆ పైసలు 30 లక్షలు కాకుండా కాపాడే అవకాశం ఉండే కదా అని అంటారు కదా కొందరు సభ్యులు.
అది మేము కూడా అన్నాం. ఎందుకంటే హైకోర్టు పోయిన తర్వాత అతను అండర్టేకింగ్ ఇచ్చిండు. ఏది జాబ్లోకి దిగొచ్చినప్పుడు ఏంటంటే నేను ఎటువంటి ఎరియర్స్ అడగా, ఎటువంటిది నాకు అవసరం లేదు, ఓన్లీ నాకు జాబ్ ఇస్తే సరిపోతుందని అన్నారు. నోటరీ ద్వారా ఇచ్చిండు. ఆ నోటరీ ఇచ్చిన తర్వాత మళ్ళీ 2 నెలలకే హైకోర్టు పోయిండు. మనం ఏది పెట్టినా ఏంటంటే హైకోర్టు ఇక కోర్టు డిసిషన్ దాని తర్వాత ఏంటంటే మళ్ళీ ఏదైతే ఆయనకి ఇవ్వాలని ఇచ్చిండ్రో పైకి అప్పీల్కి పోయేది ఉండే. మనకు 20 లక్షలు 30 లక్షలు పోయేటప్పుడు 2-3 లక్షలు పెట్టి సుప్రీంకోర్టు పోయేది ఉండే, లాస్ట్ వరకు ఫైట్ చేసేది ఉండే, అక్కడికే ఆపిన డబ్బులు ఇచ్చేసారు. అట్లా అది ఈ మధ్యలో జరిగింది, ఈ 6 months 7 months లోపల. అది
ఇంకొకటి, మీరు ఇప్పుడు ఈ పాలకవర్గం ఈ బ్యాంకు సిబ్బందిని పర్మనెంట్ చేసే అధికారం మీకుందా?
బ్యాంకును సిబ్బందిని పర్మనెంట్ చేసే అధికారం ఎవరికీ లేదు. అది ప్రమోషన్ మీద వస్తే చేయవచ్చు, అటెండర్ క్లర్క్ కావచ్చు. క్లర్కులను మాత్రం, క్యాషియర్లను మాత్రం, అకౌంటెంట్ మాత్రం ఏదైతే సహకార శాఖ ప్రకారం ఆ సర్వీస్ రూల్స్ ఉన్నాయో ఆ సర్వీస్ రూల్ ప్రకారం పేపర్ నోటిఫికేషన్ చేయాలి, దాని క్వాలిఫికేషన్ ఏంది, దాని తర్వాత రిటర్న్ టెస్ట్ కండక్ట్ చేయాలి, దాని తర్వాత ఓరల్ టెస్ట్ ఓరల్ ఉంటుంది. అది అయిన తర్వాత అది కూడా ఇక్కడ పేపర్ చేయకుండా బాంబేలో ఒక సంస్థ ఉంటుంది, ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికి వారు అక్కడి నుంచెల్లే పేపర్స్ పంపుతారు. ఆ పేపర్స్ ద్వారా అది చేసుకొని వాళ్ళకి అధికారం ఇస్తే వాళ్ళే దాన్ని పేపర్లు దిద్ది వాళ్ళకి మార్కులు ఇవ్వడం జరుగుతుంది. ఈ పద్ధతిలో చేసుకోవాలి. అది
సాలరీస్ ఏమైనా కేడీసీసీ బ్యాంకుని ఈ బ్యాంకు తేడా ఉన్నాయి అంటారు కదా, మీరు ఏమైనా సాలరీస్ వేజెస్ వీళ్ళే పెంచే అవకాశం ఏమైనా ఉందా?
వేజెస్ అంటే ఇప్పుడు బ్యాంకు అభివృద్ధి పదంలో నడుచుకుంటూ మంచి లాభాల బాటలు ఉన్నప్పుడు మనం సహకార రిజిస్టర్ గారికి పే రివిజన్ దాని మీద తప్పకుండా ఆల్రెడీ మన స్టాఫ్ కూడా మమ్మల్ని అడగడం జరిగింది ఎన్నికల సందర్భంగా, సార్ మాకు ఈ పని చేయండి సార్, శాలరీస్ బాగా తక్కువ ఉన్నాయన్నారు. లాభాలు బ్యాంకుకు వచ్చినప్పుడు బ్యాంకు వాళ్ళు సేవ్ చేస్తేనే బ్యాంకుకు లాభాలు వస్తున్నాయి కాబట్టి వారి కృషితోటే స్టాఫ్ ఏదైతే సిబ్బంది కృషితోటే జరుగుతుంది కాబట్టి వారికి పే రివిజన్ చేసి దాన్ని కూడా చేస్తే సహకార రిజిస్టార్ ద్వారా అప్రూవల్ తీసుకొని శాలరీలు పెంచే విధంగా కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు కొత్త రిక్రూట్మెంట్ బ్యాంకింగ్ ఎగ్జామ్ సిస్టంలో చేస్తారా, లేకపోతే మీరే రిటర్న్ టెస్ట్ పెడతారా?
మేము పెట్టాం అది ఎప్పుడైనా మనం పేపర్ అనేది ఉండదు, బాంబే నుంచి వెళ్ళి అక్కడ ఏదైతే సంస్థ ఉంటుందో దాని ద్వారానే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్లా.